అవిశ్రాంత పోరాట యోధుడు,
లోగో డౌన్ చేయండి.
మార్గదర్శి, ప్రజలకు
నా లోగో కింద పెట్టన్నా.
అన్నా
జీవితంలో చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి సవాలును విజయవంతంగా సాధించిన మహా వ్యక్తి
లోగో డౌన్ చేయబ్బా.
మధు
శ్రీ చెరుకూరి రామో ramoji rao garu.
టీవీ ఫైవ్ లోగో డౌన్ చేయి. అన్నా కెమెరా కొంచెం పైకనవే, లోగో అంతా కిందకుంది.
అన్న అన్న అన్న
టీవీ ఫైవ్ లోగో డౌన్ చేయి.
తన జీవన పోరాటాన్ని సాగించి తుది శ్వాస విడవడం చాలా బాధాకరం.
ఓకే.
కొంచెం ఎందుకు రాదన్న?
వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా కుమారుడు కిరణ్, కోడలు శైలజమ్మ, మరొక కోడలు విజయశ్రమ్మ, వారిరువురి పిల్లలు అందరికి కూడా నేను నా తరఫున, మా కుటుంబం తరఫున సంతాపాన్ని తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నాను.
వెనక్కి వెనక్కి కిందికి రానన్న, కింది.
భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలగ కలిగించాలని, సద్గతులు ప్రాప్తింప చేయాలని కోరుకుంటున్నాను. శ్రీ రామేశ్ ramoji rao garu చనిపోయినప్పటికీ ఈ తెలుగు తార ఒక ధృవతారగా వినీల ఆకాశంలో వెలుగుతూ ఎప్పుడు మనకి మార్గదర్శనం చేస్తూ ఉంటుందని నా విశ్వాసం. శ్రీ ramoji rao garu ఆయన చేపట్టిన ప్రతి రంగంలో కూడా, ప్రతి రంగంలో, అది పత్రికా రంగం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, చలనచిత్ర రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, లేదా వివిధ భాషల్లో ఆయన పెట్టినట్టు యొక్క చారిత్రాత్మకమైన ఛానళ్ళు కావచ్చు, ఈ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈ మకుటాయమాయమైన యొక్క శ్రీ ramoji film city కావచ్చు, వారు చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా నడిపించారు. కొన్ని విలువలతో, కొన్ని సాంప్రదాయాలతో భారతీయ ప్రతిష్టను, దేశ గౌరవాన్ని పెంచారు. అలాంటి మహనీయుడు తన పోరాటాన్ని చివరి వరకు కొనసాగిస్తూ అంతిమ రోజుల్లో కూడా ఆయన అనుకున్న దాన్ని విజయం సాధిస్తూ రాజీ లేని పోరాటం చేసిన ఆ మహనీయుడు భగవంతుడి యొక్క నిర్ణయంతో రాజీ పడి ఆ భగవంతుడి దగ్గరికి చేరుకున్నాడు. వారి చూపిన మార్గం తెలుగు ప్రజలకు ఎల్లప్పుడూ మార్గదర్శనం. మన భాష, మన సంస్కృతిని కాపాడడం విషయంలో కానీ, జర్నలిస్టిక్ విలువలను రూపొందించి పెంపొందించిన విషయంలో కానీ, అలాగే తెలుగువారు ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారికి వేగంగా వార్తలు తెలియజేసే విషయంలో కానీ, అదేవిధంగా మన భారతీయ సాంప్రదాయమైన యొక్క పాటను పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా ముఖ్యంగా ఒక కొత్త తరాన్ని స్వర్గీయ బాలసుబ్రహ్మణ్యం గారిని ప్రోత్సహించి తయారు చేసినట్టు వారి విధయం కానీ, ఉదయం ఆ విధానం కానీ, ఇవన్నీ కూడా చిరస్మరణీయంగా చరిత్రలో నిలబడిపోతాయి. నాకు నేను శాసనసభ్యుడిగా ఉన్ననాటి నుంచి, దానికి ముందు విద్యార్థి ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి వారితో సన్నిహిత పరిచయం, సంబంధం కలిగింది. ఒక రకంగా చెప్పాలంటే నా జీవితంలో వారితో జరిపిన చర్చల వలన కొంత నా జీవితానికి పరిపక్వత వచ్చిందని నేను చెప్పడానికి ఏమాత్రం సంకోచించను. I feel very sad about the demise of our friend, the great Ramoji Rao. Is a legend in journalism, is a legend in the public life of Telugu states as well as in the country also. He brought revolutionary changes in the news coverage. He has established world famous Ramoji Film City, and he has also preserved our culture by not only and exploitation. So I pay my heartfelt tributes and condolence on my behalf, on behalf of my wife, Srimati Ushamma, my son Harshavardhan, and my daughter Radhamma, and my son-in-law Venkat, and my daughter Deepa, who used to be very dear to Ramoji Rao garu.